ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్స్ చాలా కామన్ అయిపోయింది. ఒక్కసారి ఆండ్రాయిడ్ ఫోన్లోని గూగుల్ ప్లే స్టోర్లో ఓపెన్ చేస్తే చాలు, అందులో కొన్ని లక్షల యాప్స్ దర్శనమిస్తుంటాయి. వీటిలో కొన్ని ఉపయోగకరమైనవి ఉంటాయి, మరికొన్ని సమాచారాన్ని మనకు తెలియకుండా దోచేసేవి ఉంటాయి. ఈ మధ్యకాలంలో విడుదలైన కొన్ని best apps వివరాలను మీకు అందిస్తున్నాము. ఓ లుక్ వేయండి. Music player and audio player. ఆన్లైన్లో నిరంతరం పాటలు వినాలనుకునే వారి కోసం రూపొందించిన ఈ app internet speed, bandwidth ఇతర అంశాలేమీ ఆలోచించకుండా పాట మీద క్లిక్ చేసి ప్లే బటన్ నొక్కితే చాలు, ఆన్లైన్లో పాటలు వినొచ్చు. ఇందులో పదిహేను ఈక్వలైజర్ కంట్రోలర్లు ఉంటాయి. వీటితో పాటు ఇతర మ్యూజిక్ ప్లేయర్లో ఉండే ప్లేలిస్టులు, ఫేవరెట్స్, బేస్ కంట్రోలర్ ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. Now bar weather. వాతావరణం ఎలా ఉండబోతుందనే విషయం ఫోన్లోని నేవిగేషన్ బార్ మీదే ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. గ్రాఫ్లు, చార్టుల రూపంలో ఫోన్ అడుగు భాగంలో ఇవి కనిపిస్తుంటాయి. వీటితో పాటు మరెన్నో ఫీచర్లు ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి. వాతావరణంలో తేమ శాతం ఎంత ఉంది, ఎంత వేగంతో గాలి వీస్తుంది వంటి ఆప్షన్లు ఉన్నాయి. అంతేగాక రానున్న మూడు లేదా ఐదు రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. సీంపో డిజిటల్ అడిక్షన్ను తగ్గించే యాప్ ఇది. ఇది ఆండ్రాయిడ్ హోమ్ స్క్రీన్ను మొత్తం మార్చేస్తుంది. ప్రస్తుతం ఉండే యాప్ ఐకాన్స్ కనిపించకుండా సాధారణ ఫోన్ల బ్లాక్ అండ్ వైట్ స్క్రీన్ కనిపిస్తుంది. ముందుగా ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకునే సమయంలో ఒక గోల్ మెసేజ్ను టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ మెసేజ్ నిరంతరం మీకు కనిపిస్తూ ఉంటుంది. ముందుగా మీకు అత్యంత ఉపయోగకరమైన మెసేజ్, ఈమెయిల్ వంటి యాప్స్ లిస్టులో పైభాగంలో కనిపిస్తాయి. ఎక్కువగా ఉపయోగించే యాప్స్ను ప్లగ్ చేసుకోవాల్సి ఉంటుంది. Notes by Firefox. Web browser Mozilla రూపొందించిన యాప్ ఈ Notes by Firefox. Google Keep app ఎలా పనిచేస్తుందో ఈ యాప్ కూడా అలానే పనిచేస్తుంది. సులువుగా నోట్స్ తయారు చేసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది. అంతేగాక మీ ఫోన్లో ఉన్న నోట్స్ని కూడా ఫైర్ఫాక్స్ బ్రౌజర్తో సింక్రనైజ్ చేస్తుంది. యూజర్ నేమ్, పాస్వర్డ్ సహాయంతో లాగిన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో క్రియేట్ చేసిన నోట్స్ కంప్యూటర్లో కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. కివీ బ్రౌజర్. యూసీ క్రోమ్ బ్రౌజర్లు బోరు కొట్టిన వారికి ఈ బ్రౌజర్ ట్రై చేస్తే బాగుంటుంది. గూగుల్ క్రోమ్ను పోలి ఇంటర్ఫేస్ ఉంటుంది. ఇందులో ad blocker, night mode, download folder వంటి ఫీచర్లు ఇందులో ఉంటాయి. తక్కువ సైజ్ కలిగి ఉండే ఈ యాప్లో యూట్యూబ్ వీడియోలను బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసే ఆప్షన్ ఉంటుంది. యూట్యూబ్ వీడియోలను బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసుకుంటేనే ఇతర పనులు కూడా చేసుకోవచ్చు.
సిఎక్స్ ఫైల్ ఎక్స్ప్లోరర్. ఇందులో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. ఒకటి లోకల్. ఇందులో యాప్ డౌన్లోడ్స్తో పాటు ఇతర స్టోరేజ్ అంశాలు ఇందులో ఉంటాయి. రెండవది లైబ్రరీ. ఫోన్లో ఉన్న ఫోటోలు, ఆడియో ఫైల్స్, డాక్యుమెంట్లు తదితర వివరాలన్నీ చూపిస్తుంది. మూడోది నెట్వర్క్స్. మొబైల్లో ఉన్న డేటాను కంప్యూటర్కి పంపించే ఫీచర్లు ఇందులో ఉంటాయి. వీటితో పాటు ఆన్లైన్ ఆప్షన్ మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. మెమరీలో ఎక్కువ స్పేస్ ఆక్రమించిన యాప్స్తో పాటు జంక్, ఇతర ఫైల్స్ను తొలగించి ఎక్కువ స్పేస్ ఉండేలా చేస్తుంది. AMOLED wallpapers. AMOLED wallpapers అంటే ఇష్టపడేవారు ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందులో హెచ్డితో పాటు ఫోర్ కే రెజల్యూషన్ గల అమోల్డ్ వాల్ పేపర్స్ అందుబాటులో ఉంటాయి. అంతేగాక ఇవి బ్యాటరీని కూడా ఎక్కువ ఉపయోగించుకోవు. చాలా సింపుల్గా ఉంటూనే ఎంతో రిచ్ లుక్లో కనిపిస్తాయి. టీవైటీ ప్లస్ వీడియోలు, లైవ్ షోలు వంటివన్నీ ఒకే చోట లభించే యాప్ ఈ టీవైటీ ప్లస్. రాజకీయాలు, క్రీడలు, పాప్ కల్చర్ వంటి అంశాలన్నింటిపై ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఈ యాప్ను ఉపయోగించుకోవాల్సిందే. ప్లే స్టోర్లో ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెలకు మూడు వందల రూపాయల వరకు పే చేసి ప్రీమియం ప్లస్ సర్వీసులు పొందవచ్చు.
Thank you for watching. Don't forget to subscribe.